హలో అండి, welcome back to my channel. నేనైతే ఇవాళ బెండకాయ పులుసు ఎలా చేయాలో రెసిపీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి మీకు. ముందుగా బెండకాయల్ని బాగా కడిగి వాష్ చేసుకొని ఒక క్లాత్లో వేసుకొని దాన్ని బాగా డ్రై డ్రై చేసుకోవాలండి. వాటిని కట్ చేసుకోవాలంటే, లేదంటే జిగురు జిగురుగా ఉంటుంది, కట్ చేసేదానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా పచ్చిమిర్చి, టమోటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవాలండి విడివిడిగా. బెండకాయలను అయితే బాగా డ్రై చేసాక కట్ చేస్తే బాగుంటాయండి. ఇంకా పోపు వేయించుకొని పోపు పోపు వేసుకోవాలండి. పోపు దినుసులు ఆయిల్ వేసి ఆయిల్లో వేసి పోపు వేగాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేపుకోవాలండి. బెండకాయలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు బెండకాయ తినడం, ఎందుకో మరి జిగురుగా ఉంటుంది కాబట్టి ఏమో. బెండకాయలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. బరువు కూడా తగ్గడానికి చాలా హెల్ప్ అవుతుంది ఇది. ఇంకా బెండకాయలో విటమిన్ సి, విటమిన్ కే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఐరన్ వంటి పుష్ పోషకాలు పుష్కలంగా ఉంటాయి, ఐరన్ కూడా. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి. తర్వాత మనం టమోటాలు వేసుకోవాలి. చాలా వెరీ ఈజీ ప్రాసెస్ అండి కర్రీ చేయడం ఇది. చాలామందికి బెండకాయ జిగురుగా ఉంటుందని ఇష్టపడరేమో మరి. బెండకాయలు తింటే మా మ్యాథ్స్ బాగా వస్తుందంటారు చాలామంది. అది ఏమాత్రం నిజమో నాకైతే తెలియదండి. బెండకాయలో విటమిన్ కే, మెగ్నీషియం ఉండడం వల్ల ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయండి తినడం వల్ల. ఇప్పుడు ఆనియన్స్, టమోటాలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు బెండకాయలు సన్నగా కట్ చేసుకున్న బెండకాయలు వేస్తున్నాము. చూడండి, ఒక్క కొంచెం కూడా జిగురు లేదు బెండకాయల్లో, చాలా డ్రైగా ఉన్నాయి ఇవి. అలాగే బాగా మగ్గనివ్వాలి వీటిని. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. బెండకాయలు కొంచెం మగ్గిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం కారం పొడి, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. మీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కారం కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీడియంగా వేసుకుంటున్నాం కారం పొడి. కొద్దిగా పసుపు, ఇంకా కొంచెం ధనియాల పొడి వేస్తున్నామండి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాం. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి, మీ రుచికి తగ్గట్టు. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. కొందరు అన్నంలో రైస్లో వేసుకుంటారు, కొందరు వేసుకోరు కాబట్టి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు.
ఉప్పు ఎప్పుడైనా కొంచెం తక్కువే వేసుకోవాలండి. లాస్ట్లో ఫైనల్గా అంతా అయిపోయినాక టేస్ట్ చూసుకొని వేసుకుంటే బెటర్. బాగా ఇవన్నీ మగ్గనివ్వాలండి. బాగా కలబెట్టాలి వీటిని. మీడియము హై హైలో పెట్టుకుంటా తిప్పుకుంటూ ఉండాలండి కొంచెం. అంతా ముక్కలకు పట్టేస్తుంది చూడండి కారము అంతా. కొంతసేపు అలాగే మూత లేకుండా అట్లే ఉండాలండి, అలాగే చేయాలి. తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు లాస్ట్లో చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు గుజ్జు గుజ్జు కాదండి, చింతపండుని అంతా వాటర్ లాగా జ్యూస్ లాగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫైనల్గా అంతా మగ్గిన తర్వాత కర్రీలో కొంచెం కూడా జిగురు లేదు చూడండి.
కొత్తిమీర కొత్తిమీర.
టేస్ట్ ఎలా ఉంటుందంటే జిగురు లేకుండా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకైనా బాగుంటుంది, ఇంకా సంగటిలోకైనా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, కొంచెం కూడా జిగురు రాదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా బెండకాయ జిగురు లేకుండా ఇలా చేసుకొని తినచ్చు. బెండకాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయండి, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి. అంతే అండి, ఫైనల్గా కర్రీ రెడీ.